అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు శుక్రవారం సాయంత్రం 5:45 సమయంలో రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన 4 నూతన విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలో 16 మందికి నియామక పత్రాలను ఎమ్మెల్యే పరిటాల సునీత అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని రామగిరి మండలం కుంటిమెద్ది, చెన్నే కొత్తపల్లి మండలం మేడాపురం, అనంతపురం రూరల్ పరిధిలోని ఉప్పరపల్లి, కొడిమి గ్రామాల్లో ఏర్పాటైన నూతన విద్యుత్ సబ్స్టేషన్ నందు షిఫ్ట్ ఆపరేటర్లుగా పనిచేసేందుకు 16 మందిని నూతనంగా నియమించడం జరిగిందని, వారందరికీ కూడా నేడు నియామక పత్రాలను అందజేస్తున్నామన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎవరైనా విద్యుత్ సమస్యపై స్థానిక విద్యుత్ సబ్స్టేషన్లకు వస్తే ఆ సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు శాఖ అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఏ ఒక్క చిన్న ఫిర్యాదు వచ్చినా ఆ సమస్య పరిష్కరించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని విద్యుత్ శాఖ అధికారులను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులంతా కూడా పాల్గొన్నారు.